నేను మా ఊరు నుంచి హైదరాబాద్కి పోదామని డిసైడ్ అయినా. అయితే బాలాజీ ట్రావెల్స్ బుక్ చేసుకుంటుంటే ఇప్పుడు ఈసారి కొత్త బస్సు వచ్చేసింది. ఎట్లుందంటే ముట్టుకుంటే మాసిపోయేటట్టు ఉంది. ఎందుకంటే ఇప్పుడే వీళ్ళు కొత్తగా బండ్లు కొంటుర్రంట, పాత బండ్లు అన్నీ అమ్మేసి. బస్సు అయితే ఎక్సలెంట్ ఉంది, ఎందుకంటే కొత్త బండి కదా, కళ్ళు జిగేయాలంటున్నాయి. ఇట్లా ఉందనుకో ఎక్కడికి పోయినా ట్రావెల్ చేయొచ్చు. ఈ డబుల్ బెడ్ కదా, ఒక ఫ్యామిలీ మంచిగా పనుకోవచ్చు అన్నట్టు. అంటే ఒక బాబు ఇద్దరు పేరెంట్స్ ఇద్దరు బాగా పనుకోవచ్చు. సింగిల్ సీట్లు సూపర్ ఉన్నాయి, అన్నీ సూపర్ ఉంది. ఇటువంటి బస్సులు ఉండాలా ట్రావెల్ చేసాక సూపర్ ఉంటుంది అన్నట్టు. దీనికి పది పదకొండు వందల పది రూపాయలు పన్నెండు వందల పది రూపాయలు అవుతుంది. ఏది మా ఊరు నుంచి హైదరాబాద్కి అన్నట్టు. అదే నాన్ ఏసీ అయితే గిన వెయ్యి పది రూపాయలు ఉంటుంది. దీనికి పన్నెండు వందలు పదమూడు వందలు ఉంటుంది సంథింగ్, గుర్తు రావట్లేదు. నేను బుక్ చేసుకోలేదు ఏసీ బండి. ఏసీ బండి వేరే వేరే రూట్లో పోతుంది. నాన్ ఏసీ బండి అయితే ఆరాంఘర్కి వస్తుందని చెప్పి నా ఆరాంఘర్కే బుక్ చేసుకుంటా. బస్సు చూసినారా ఎంత నీట్గా ఉందో. ఇది కాకుండా ఇప్పుడు మనం దీంట్లో పోవాలి, నాన్ ఏసీలో పోవాలి. ఎందుకంటే అనంతపూర్లో షిఫ్ట్ అయినాం అన్నట్టు. ఇది నాన్ ఏసీ బండి అంతగా ఏం బాలే. ఇదైతే సూపర్ అన్నట్టు. బాలాజీ ట్రావెల్సే బుక్ చేస్తాను అనంతపూర్ నుంచి ఎప్పుడైనా కానీ. మా ఊరు నుంచి వెయ్యి పది రూపాయల స్లీపర్ మంచి పనుకొని పోవచ్చు అన్నట్టు. బస్సులు బాగుంటే ఎంత దూరమైనా పోవచ్చు, స్లీపర్ ఏసీ.